అందరికీ నమస్కారం. ఈరోజు మనం మొక్కజొన్నలో కాండం తొలుచు గులాబీ రంగు పురుగు గురించి తెలుసుకుందాం. ఇది పూత దశలోనే ఆశించడం వల్ల దిగుబడిలో తీవ్ర నష్టాన్ని కలిగిస్తుంది. తల్లి రెక్కల పురుగు ముత్యాల్లాంటి గుడ్లను ఆకుల తొడిమెల మీద మరియు ఆకుల మీద సుమారు మూడు వందల వరకు గుడ్లను పొదగబడడం జరుగుతుంది. ఇది ఆకుల మీద ఉన్న పత్రహరితాన్ని గోకి తినడం వల్ల ఆకులన్నీ పల్చగా మారుతాయి. ఒక్క మొక్కలో సుమారుగా రెండు నుంచి మూడు వరకు పురుగులు ఉంటాయి. ఈ గులాబీ రంగు కాండం తొలుచు పురుగు మొక్క యొక్క అడుగు భాగంలో ఎస్ ఆకారంలో రంధ్రాలు చేస్తాయి. మొక్కజొన్నలో అన్ని దశల్లో ఈ పురుగులు ఆశిస్తాయి. ఈ పురుగు తొలి దశలోనే మనం సమగ్ర సస్యరక్ష పద్ధతులను పాటించి దీని యొక్క దాడిని నివారించుకోవచ్చు. దీనికోసం Bhoomi Agritech వారి లీడర్ను మూడు నుంచి ఐదు ఎంఎల్ను ఒక లీటర్ నీటిలో కలిపి పంటకి పిచికారీ చేసుకుంటే దీని యొక్క దాడిని తగ్గించుకొని పంట నాణ్యత దిగుబడిని పెంచుకోవచ్చు.